అది చూసి అమ్మ మన ఇంట్లో కూడా పాశం ఈ రోజు అంటే మళ్ళీ రేపు పాశం అంట, రోజు పాశం పాశం అంటానని ఎవరు అన్నారు. అలా కాదమ్మా, ఆ బాబు దాని మీద లేకుండా చేయాలంటే బాగా అప్పుడు ఏదో ఈ కంచు ప్లేట్ ఉండేది కదా, మా తాత కంచు ప్లేట్, ఆ ప్లేట్ నిండా పెట్టారు కొండబడి, దాని నిండా నెయ్యి వేసి ముద్దపప్పు వేసి కర్ర పట్టుకుంది మమ్మ తినాలి, కర్ర పట్టుకుని మొత్తం తినాల్సింది.
ఇత్తడి కంచు.
అది తినేదాకా నేను వదలను. ఒక ముద్ద తిని రెండు ముద్ద తిని నీకు ఎగుటు కొట్టి అంటే నాకు వద్దు ఇంకా అంటున్నాను, ఎందుకు తిన్నాను. దానితో ఇక దాని మీద పోయింది నాకు. ఇక ఒక్కసారి తింటే ఇంకెక్కడ తింటా ఇప్పుడు? లేదా రోజు ఇప్పుడు తిన్నా మనం సాయంత్రానికి నాకు పాశం కావాలి, నాకు పాశం కావాలంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి? వింతగా దేవుడు అంటే నేను దేవుడు అక్కడ ఏంటి, నేను ఇవ్వలేనా? Praise the lord.
హల్లెలూయా.
నేను ఎలాంటి వాడిని, నేను ఇవ్వలేనా? నేను అసమర్థుడినా? Praise the lord. నా బాబు తక్కువ అయిందా? నేనేదో చూపిస్తాను చూడు. మాంసం అడిగితే ఇక శుభ్రంగా తినమని పూలేడు వాడిపోయి. చదవండి తర్వాత.
వారు దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాలజేసెను.
చుట్టూను వ్రాలజేసెను, తరిసిరి,
వారు కడుపార తిని తనిసిరి. వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను.
అనుగ్రహించను,
వారు ఆశ తీరక మునుపే ఆహారం ఇంకా వారి నోలలో నుండగానే దేవుని కోపం వారి మీదకు దిగెను.
దిగను.
వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను.
హల్లెలూయా. ఎందుకని ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, వాళ్ళు నమ్మల, ఇంకా విశ్వాసం, ఎన్ని కార్యాలు చేస్తున్నా అప్పటికప్పుడు మాంసం అంత పంపించిన వాళ్ళు ఆకాశంలో దేవుడు ఇస్తాడంటావా? ఇప్పుడేగా తిన్నావు, అంతలో మర్చిపోతావా? హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు దాకా నీళ్ళే మోసే బండను కొట్టి నీళ్ళు వచ్చాయి, బండను చేసి నీళ్ళు ఇచ్చింది దేవుడు నీకు మాంసం పెట్టడా? ఓ మోషే మాంసం లేదయ్యా, అనవసరంగా మమ్మల్ని తెచ్చావు ఇక్కడికి, ఇక్కడ చంపేటట్టున్నావు. ఏంటి ప్రభా అని వాళ్ళు ప్రార్థన చేస్తాను, మాంసం వచ్చింది. ఇక మాంసం వచ్చినా కూడా వాళ్ళు చూడండి ఇక తింటున్నారు. ఇక ఒకటే తిని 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 నోట్లోంచి ముక్కులోంచి వచ్చేదాకా తినండి అంతే. ఇక మోషే పట్టుకుని హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు కూడా నమ్మట్లా దేవుడు కార్యాలు. నమ్మకపోతే దేవుడు అని మీ పని ఇట్టుందని వాడు ఆశ తీరకముందు అక్కడే ఇక చనిపోయారు. బలిసిన వాడు అంటాడు. ఏమనుంది అక్కడ?
బలిసిన వారిని ఆయన సంహరించెను.
అది బలిసిన వాడు అంటే ప్రైజ్ the lord. ఏ ముళ్ళు బలిసిందా అంటారు. అంటే అది అదే బలిసిన వాడు అంటే దేవుని కార్యం నమ్మట్లే వాడు మూర్ఖులు. Praise the lord. బలిసిన వాడు అంటే వాడు మూర్ఖ స్వభావం, వాడు వినరేక ఆశ్చర్యకార్యాలు నమ్మరు, స్వస్థతలు నమ్మరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇన్ని కార్యాన్ని కళ్ళెదురు జరుగుతూ నమ్మకపోతే ఇంకేమిటండి? ఇంత అద్భుతం ఇక్కడ జరిగిన కార్యం నమ్మకపోతే ఇంక మనం ప్రైజ్ the lord. ఇన్ని కార్యాలు జరిగినా నమ్మట్లేదు ఇంకా. ఏంటి అప్పుడు దాకా తిన్నావు, అంతరిక్ష ద్వారా తీసి మన్నాను కురిపిస్తే ఎట్లా వచ్చిందిలే ఏదో అనుకుంటే తిన్నారు, అయిపోయింది. ఏంటి మోషే ఇదేనా మాంసం ఏది? మళ్ళా దేవుడు పూలేడు పంపించాడు. అది దాచిపెట్టుకోవాలని కూడా దాచిపెట్టుకుని కంపు కొట్టేటట్టు చేసుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి తర్వాత మాంసం పంపాడు, మరి నీళ్ళు పంపాడు. ఇన్ని చేస్తే ఇంకా నమ్మలేదా? వెంటనే దేవుడు ఏం చేశాడు? మొత్తానికి అక్కడ ఉగ్రత పంపించాడు. క్రైస్తవ బిడ్డలారా, దేవుని కార్యాలు నమ్ముదుముగాక.
ఆమేన్.
ఆమేన్ చెప్పాలి అందరూ, ఆమేన్.
ఆమేన్.
ఆయన చేసిన ఉపకారాన్ని మర్చిపోకూడదు. ప్రభునామానికి మహిమ. వాళ్ళు వెంటనే మర్చిపోయారు ఆశ్చర్యకార్యం. చూడండి, యిర్మీయా గ్రంథంలో 2వ అధ్యాయము 32వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథం 2:32.
కన్యక తన ఆభరణం మరచునా?
కన్యక తన ఆభరణము మర్చున, పెండ్లి కుమార్తె
పెండ్లి కుమారి తన వడ్డాణం మరచునా? నా ప్రజలు లెక్కలేని దినములు నన్ను మరిచి ఉన్నారు.
నా ప్రజలు అది అక్కడ ఆపండి. ఏమండి, కన్యక ఏం మర్చిపోద్దమ్మా, ఇప్పుడు బయటకు రెడీ అవ్వాలి. ఈ పౌడర్ రాసుకోవడం మర్చిపోము, జుట్టు పెట్టుకోవడం మర్చిపోము, జుట్టు క్లిప్పులు మర్చిపోము. ఇప్పుడు రకరకాలుగా తగిలిస్తున్నారు. ఏమ్మా, ఒక్కొక్క అమ్మాయి పాము పడగలు పెట్టేస్తుంది. ఎట్ట మా మధ్య మా చర్చికి వచ్చింది ఒక అమ్మాయి, ఇంత పడిగి పెట్టుకుని వచ్చింది. నేను ఇట్లా కూడా పైకి ప్రార్థన చేయించుకోవడానికి వచ్చింది. ఇక అంటే నా పడిగినట్టు పట్టుకున్నా. అన్నయ్య అన్నయ్య ఏంటిది? ఇది పంప అన్నయ్య, ఇది పంప పంప ఏమంటారు దాన్ని? పప్ప, ఇది పప్పు అంటుంది. ఇది పప్పు అన్నయ్య, ఈ మొహం పప్పు ఏంటది? హల్లెలూయా.
హల్లెలూయా.
పిచ్చి పిచ్చి వేషాలు ఒక క్రమంలో ఉండవా? ఎందుకు కాదులేరా, నేను ఫీల్ అవ్వమాక. హల్లెలూయా. ఆ జుట్టు ఆ వేషం ఏంటది? కూర్చో, ఆడు కంగారు పడిపోతున్నాడు. హల్లెలూయా. చూడండి ఎలాగా అది ఆమె ఒక ఇలా అలంకరణ మర్చిపోతున్నామా? జుట్టు వేసుకోవటం మర్చిపోము, క్లిప్ పెట్టుకో మర్చిపోము, కన్యక ఆభరణాలు మర్చిస్తుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం మర్చిపోము, చెవులకు పెట్టుకొని మర్చిపోము అన్ని. ఆమె చూడు అది చక్కగా రకరకాల పైన కూడా తగిలించుకుని వచ్చారు సునీత కూతురు, అది మర్చిపోతుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
పెళ్లి కుమార్తె
తన వడ్డానమును మరుచునా?
పెళ్లి కుమార్తె పెళ్లి రోజు పాస్టర్ గారు ఎంత కంగారు చేశారు, ఇంకా రారు. మా ప్రమీళ పెళ్లి జరిగేటప్పుడు ఉదయం 10ంటికి అన్నారు, రాత్రికి 7ంటికి చేశారు. పెళ్లి కుమార్తె అట్టలాగి ఇట్టలాగి అమ్మ తొందరగా పంపండి అంటారు పాస్టర్ గారు. వీళ్ళు కాదు అవునండి, పెళ్లి చేసుకుని ఒక రోజు ఒక రోజు చేస్తారా, ఉండండి ఉండండి అని అటు చేసి అటు చేసి అటు చేసి ఎట్టన్నా ఉండండి జుట్టు అంత లాగి ఈ మధ్య చీకుడు తాటికాయలాగా లాగేస్తున్నారు జుట్టు. చక్కగా ఉన్న జుట్టు నట్లాగి ఇట్లాగి చూశారు మీరు? ఏమ్మా ముందు ఎంత ఏలాడి చేస్తున్నారు, అంత రకాలుగా లాగి పీకి ఆమె పెళ్లి కుమార్తెని అంత తయారు చేస్తాం. ఆమె అక్కడ నల్లగా ఉన్నా సరే ఆ పెళ్లిలో మాత్రం తెల్లగా పౌడర్ కొట్టేస్తాం, ఆ మేకప్. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడు ఆయన ఏమనుంది అక్కడ? కన్యక తన ఆభరణం మరుచున, పెండి కుమార్తె తన వడ్డాణము మరుచున, నా ప్రజలు అది మర్చిపోతున్నారండి.
పెళ్లి కుమారి తన వడ్డానం మరుచునా? నా ప్రజలు లెక్కలేని దినములు.
పెళ్లి కుమార్తె కింది కనీసం అక్కడ మర్చిపోయినా కూడా పిచ్చియో సచ్చి మొత్తం ఎండ దిగేస్తాం.
అవునా కదా? నిజం చెప్పండి. ఆ రోజు ఆ పెళ్లి కుమార్తె తెచ్చుకో, ఆ దగ్గర లేకపోయినా పక్కింటి వాడు తీసుకొచ్చానే మెళ్ళ వేస్తారు. మీ మెళ్ళ కూడా తీసి ఆమె తగిలిస్తారు. ఎందుకన్నా రోజు అందంగా కనబడాలి పెళ్లి కుమార్తె. అవి మర్చిపోవటంలా, మరి దేవుని కార్యాలు మర్చిపోతున్నా. Praise the lord. ఏమ్మా యేసుమ్మా, నువ్వు మర్చిపోకుండా ఈరోజు కృతజ్ఞత కూడికి పెట్టావు. ప్రభుకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎంతమంది అంటే దేవుడి కార్యాలు చేస్తే, మా దగ్గర ఒక ఆమె వచ్చి ఓ ఏడ్చి కాళ్ళ మీద పడింది. నా దగ్గరకు వచ్చి, అయ్యగారు పెళ్ళి 13 సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు, మా ఆయన రెండో పెళ్లి చేసుకుంటాను. నాకు కూడా బాధేసింది, ప్రభా ఏంటో ఒక్క బిడ్డనని అయ్యా, పాపం ఆమె ఏడుతుంది కదా. దేవుడు అద్భుతంగా గర్భాన్ని ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేస్తే ఫలాలు ఇచ్చమ్మా, దేవుడు ఇస్తాడు. తర్వాత అంది, అయ్యా ఎంత గొప్ప దేవుడునయ్యా, మీరు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అద్భుతంగా గర్భాన్ని ఇచ్చారు, సంతోషం అమ్మ. ఇప్పుడు అయ్యా వచ్చి చెప్పింది, మూడో నెల అయ్యా అమ్మ సార్ చర్చికి రమ్మంటే.